మరి ఈరోజు కీర్తిశేషులు, ప్రీతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు శ్రీ స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు తనయుడు, మా ప్రీతమ యువ నాయకుడు శ్రీ జక్కంపూడి గణేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు క్వారీ ప్రాంతంలో ఈరోజు పేద నిరుపేద మహిళలకు, వృద్ధ మహిళలకు మరి చీరల పంపిణీ, అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు మా ప్రీతమ యువ నాయకులు జక్కంపూడి గణేష్ గారు గత 15 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో ప్రజల కష్టాన్ని తన కష్టంగా భావించి ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తున్న కుటుంబం జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కుటుంబం. మనం చూస్తూ ఉన్నాం, కరోనాతో ఈ దేశం కాదు ఈ ప్రపంచం అల్లాడుతుంటుంటే కరోనాతో నిరుపేద ప్రజానికం అష్ట కష్టాలు పడుతూ ఉంటే సుమారు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మరి రాజమహేంద్రవరంలో, రాజమండ్రి రూరల్లో, రాజానగరం నియోజకవర్గంలో నిత్యావసర వస్తువులు కానీ, కాయగూరలు కానీ, మరి మెడికల్ Health కిట్లు కానీ, మరి యుద్ధ ప్రాతిపదిక మీద జక్కంపూడి మిత్రమండలి అందరం కూడా జక్కంపూడి గణేష్ గారి నాయకత్వంలో మరి సేవా కార్యక్రమం చేసిన జక్కంపూడి గణేష్ గారు మరి నిజంగా ఈరోజు ప్రజల గుండెల్లో నిలిచిపోయారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జక్కంపూడి గణేష్ పుట్టినరోజు సందర్భంగా మరి ఒక పండగ వాతావరణంగా మరి జక్కంపూడి గణేష్ పుట్టినరోజు వారోత్సవాల మరి ఈ 3 నియోజకవర్గాల్లో వాడవాడల పుట్టినరోజు దినోత్సవం చాలా ఘనంగా జరుగుతూ ఉండడం మన నిజంగా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జక్కంపూడి మిత్ర మండలి అందరం కూడా సామాజిక దృక్పథంతో సామాజిక కార్యక్రమాలు చేయాలని చెప్పి మేమంతా నిర్ణయించి ప్రతి వాడలోను, ప్రతి గ్రామంలోను, ప్రతి వార్డులోనూ కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ జక్కంపూడి గణేష్ గారు భవిష్యత్తులో ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా మేమంతా కోరుకున్నది ఒకటే, భవిష్యత్తులో రాజకీయంగా ఉన్నతమైన పదవిలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన VSB వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu.
24x7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.